నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, mangalagiri times స్వాగతం. రాష్ట్ర విద్యా IT శాఖల మంత్రి మంగళగిరి ఎమ్మెల్యే నారా లోకేష్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జనవరి ఇరవై మూడవ తేదీ శుక్రవారం మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. మంగళగిరి బైపాస్ రోడ్డు కొండపనేని టౌన్షిప్ పక్కనే గల నారా లోకేష్ క్రీడా ప్రాంగణం భోగి ఎస్టేట్లో ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో నిర్వహించిన రక్తదాన శిబిరంలో నియోజకవర్గానికి చెందిన ఆరు వందల యాభై నాలుగు మంది రక్తదానం చేశారు. పూర్తి వివరాలు మన mangalagiri times ఛానల్లో వీక్షించండి.
నమస్తే అండి, నా పేరు మాధవి. నేను ఎన్టీఆర్ ట్రస్ట్ బ్లడ్ డొనేషన్ దాని నుంచి వచ్చాను. బ్లడ్ డొనేషన్కి ఇక్కడ ఈ మంగళగిరిలో ఈరోజు లోకేష్ గారి జన్మదినం సందర్భంగా మెగా బ్లడ్ డొనేషన్ క్యాంపు ఏర్పాటు చేశారు. దీని గురించి మేమందరం ఇక్కడికి రావటం జరిగింది. ఇప్పటికే ఉదయం నుంచి వచ్చిన కార్యకర్తలందరూ, తెలుగుదేశం యూత్ అంతా వచ్చి బ్లడ్ డొనేషన్ చేస్తున్నారు. లాస్ట్ ఇయర్ కూడా బాగా విశేష స్పందన వచ్చింది, ఇక్కడే నిర్వహించాము. ఈసారి కూడా బాగా స్పందన వస్తుందని అనుకుంటున్నాము. ఇట్లా ఒక పుట్టినరోజు, ఒక లీడర్ పుట్టినరోజు సందర్భంగా ఇట్లా అందరూ ముందుకొచ్చి బ్లడ్ డొనేట్ చేయటం అనేది, చాలా మందికి అవసరమైన రక్తదానం చేయటం అనేది చాలా సంతోషకరమైన విషయము. చాలా హ్యాపీగా ఉంది.
నమస్తే అండి, నా పేరు నాగలక్ష్మి దాసరి. నేను ఇక్కడ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నాను మంగళగిరిలో. నియర్ బై మా ఆఫీస్ దగ్గర ఈరోజు నారా లోకేష్ గారి బర్త్డే సందర్భంగా ఎన్టీఆర్ ట్రస్ట్ వాళ్ళు బ్లడ్ డొనేషన్ క్యాంప్ స్టార్ట్ చేశారు. దానిలో నేను కూడా పార్టిసిపేట్ చేశాను. చాలా హ్యాపీగా ఉంది. Once again happy birthday to Nara Lokesh గారు.
మెగా రక్తదాన శిబిరాన్ని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు సందర్శించారు. వీరితో పాటు తెలుగుదేశం పార్టీ మంగళగిరి మండల అధ్యక్షుడు పల్లబోతుల శ్రీనివాసరావు, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ జవాది కిరణ్ చంద్, తెలుగు యువత నియోజకవర్గ అధ్యక్షుడు భోగి వినోద్, టీడీపీ తాడేపల్లి పట్టణ అధ్యక్షుడు వల్లభనేని వెంకట్రావు తదితర నాయకులు ఉన్నారు. ఈ సందర్భంగా రక్తదాతలకు ప్రశంసా పత్రాలు అందజేసి అభినందనలు తెలిపారు. అనంతరం పల్లా శ్రీనివాసరావు మాట్లాడుతూ రక్తదానం మరొకరికి ప్రాణదానం అవుతుందని పేర్కొన్నారు. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి రాష్ట్ర మంత్రి నారా లోకేష్ జన్మదినం సందర్భంగా ఆయన అభిమానులు స్వచ్ఛందంగా రక్తదానం చేయటం అభినందనీయమన్నారు. ఉన్నత విద్యను అభ్యసించి హెరిటేజ్ ఫుడ్స్లో డైరెక్టర్గా పనిచేయటం, అనంతరం ప్రజల కోసం రాజకీయాల్లోకి అడుగుపెట్టడం, అలాగే తెలుగుదేశం పార్టీలో అహర్నిశలు శ్రమించే కార్యకర్తల కోసం సంక్షేమ నిధిని ఏర్పాటు చేయటం, కార్యకర్తల ప్రమాద బీమా ఐదు లక్షల రూపాయలు ఏర్పాటు చేయటం వంటి ఎన్నో గొప్ప కార్యక్రమాలను యువనేత లోకేష్ చేపట్టారని ఆయన పేర్కొన్నారు. ఎక్కడా చెక్కు చెదరని విశ్వాసంతో మంగళగిరి ప్రజలకు ఇరవై ఏడు రకాల సేవలు అందిస్తూ వారికి అందుబాటులో ఉన్నారని కొనియాడారు.
అన్న క్యాంటీన్లు, వైద్య, విద్య, ఉపాధి కల్పనే లక్ష్యంగా మంత్రి లోకేష్ ముందుకు సాగుతున్నారని పల్లా పేర్కొన్నారు. ప్రజల కష్ట సుఖాల్లో ఎప్పుడూ ముందుంటూ మంగళగిరి ప్రజల్లో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారని ఆయన పేర్కొన్నారు. ఓడిన చోటే తొంభై ఒక్క వేల ఓట్ల మెజార్టీతో గెలిచి చరిత్ర నెలకొల్పటం లోకేష్కే సాధ్యమైందని పల్లా శ్రీనివాస్ పేర్కొన్నారు. మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్ల మేర సుదీర్ఘంగా సాగిన యువగళం పాదయాత్రతో తెలుగుదేశం పార్టీకి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో పునరుత్తేజం తీసుకురావటంలో లోకేష్ పాత్ర మరువలేనిదన్నారు. ఏపీని IT హబ్గా మార్చాలనే గొప్ప సంకల్పంతో ఆయన పనిచేస్తున్నారని పేర్కొన్నారు. తన తండ్రి సీఎం చంద్రబాబు బాటలోనే నడుస్తూ రాష్ట్రాభ్యున్నతే లక్ష్యంగా దావోస్ పర్యటనకు వెళ్లి రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడానికి విశేష కృషి చేస్తున్నారని ఆయన పేర్కొన్నారు. తండ్రికి తగ్గ తనయుడిగా మంత్రి లోకేష్ గుర్తింపు తెచ్చుకోవటం అభినందనీయమన్నారు. నలభై ఏళ్ల తర్వాత మంగళగిరిలో తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడించడంతో పాటు నేడు మంగళగిరిని అభివృద్ధిలో దేశంలోనే రోల్ మోడల్గా తీర్చిదిద్దడం కోసం మంత్రి లోకేష్ చేస్తున్న కృషి అభినందనీయమన్నారు. తమ అభిమాన నేత కోసం మంగళగిరి వాసులు పెద్ద ఎత్తున రక్తదాన సేవా కార్యక్రమాలు చేపట్టడం మరింత మందికి స్ఫూర్తిగా నిలిచిందన్నారు. ఎన్టీఆర్ ట్రస్ట్ సహకారంతో ఏర్పాటు చేసిన మెగా బ్లడ్ డొనేషన్ క్యాంపునకు విశేష స్పందన లభించింది. ఉదయం నుంచి అనేక మంది విచ్చేసి స్వచ్ఛందంగా రక్తదానం చేయటం విశేషం. రాష్ట్ర పద్మశాలి corporation chairman Nandam Abaddayya, Telugu Desam party Guntur parliament committee ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు, తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు పడవల మహేష్, ప్రధాన కార్యదర్శి షేక్ రియాజ్, నేతలు గుడ్విల్ ఇబ్రహీం, గుత్తికొండ ధనంజయరావు, ఆకుల ఉమామహేశ్వరరావు, కందుల నాగార్జున తదితర నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మెగా బ్లడ్ డొనేషన్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వందలాది మంది డొనేషన్ ఇవ్వడానికి విచ్చేస్తున్నారు. వారి జన్మదిన వేడుకలు మరీ మరీ ఇంకా మరి ఎన్నో జరుపుకోవాలని, నారా లోకేష్ గారు నిండు నూరేళ్లు చల్లగా ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని కోరుకుంటూ, ఇంకా ముందు ముందు ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని, ఇంకా ఉన్నత పదవులు చేకూరాలని, మన మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ.
మంగళగిరి ప్రజాప్రతినిధి రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మెగా బ్లడ్ డొనేషన్ క్యాంపుకు వడ్డేశ్వరంలోని కేఎల్యు యూనివర్సిటీ విద్యార్థులు స్వచ్ఛందంగా రక్తదానం చేసేందుకు తరలి వస్తున్నారు. మీరు చూస్తున్నారా ఆ దృశ్యాలు? ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న బ్లడ్ డొనేషన్ క్యాంపుకు కేఎల్యు యూనివర్సిటీ నుంచి విద్యార్థులు స్వచ్ఛందంగా తరలి వస్తున్నారు. మీరు అప్పుడు ఈ దృశ్యాలను చూస్తున్నారు.
ఇటు ఇటు రండి.
ప్రియతమ యువ నాయకులు నారా లోకేష్ గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహిస్తున్న మెగా బ్లడ్ డొనేషన్ క్యాంపునకు కేఎల్ యూనివర్సిటీ నుంచి విద్యార్థులు ప్రత్యేకంగా విచ్చేసి స్వచ్ఛందంగా రక్తదానం చేస్తున్నారు.
నా పేరు మణికంఠ, నేను గుంటూరు నుంచి వచ్చాను. ఇక్కడ కేఎల్ యూనివర్సిటీలో B Tech second year E C E department. నేను I T minister నారా లోకేష్ చంద్ర నారా లోకేష్ గారికి హృదయపూర్వకంగా జన్మ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడ జరుగు మంగళగిరి దగ్గర జరుగుతున్న మెగా బ్లడ్ క్యాంప్ దగ్గరికి విచ్చేసాము మేము. ఇక్కడ బ్లడ్ బ్లడ్ క్యాంప్ జరుగుతుంది. ఇక్కడ నేను నాతో నాతో పాటు ఒక సుమారు నాలుగు మూడు వందల మంది విద్యార్థులు నాతో పాటు వచ్చారు బ్లడ్ డొనేట్ చేయడానికి. బ్లడ్ ఎందుకు అంటే మేము డొనేట్ చేసేది, ఇప్పుడు బ్లడ్ డొనేట్ చేస్తే కొంచెం బయట అందరికి అనాథలకి వాళ్ళకి ట్రస్ట్ కింద బ్లడ్ ఇచ్చేస్తారని చెప్పి, ట్రస్ట్ కింద వీళ్ళు పార్టీ ద్వారా ఇచ్చేస్తారని చెప్పి నా అభిప్రాయం అని చెప్పి వచ్చాను నేను. ఇక బ్లడ్ లేక ఎంతో మంది చాలా ఇబ్బంది పడుతూ ఎంతో మంది చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారని చెప్పి మేము ఒక మెగా బ్లడ్ క్యాంప్ ద్వారా వచ్చి ఇక్కడ చేసాము.